Mega family నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న హీరోల్లో అల్లు అర్జున్ కూడా ఒకరు. అల్లు అర్జున్ కెరీర్ స్టార్టింగ్ నుంచి చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే pushpa సినిమా మాత్రం మరొక ఎత్తు. ఒక pushpa సినిమాతోనే పాన్ ఇండియా లెవెల్లో ఫాలోయింగ్ ని సంపాదించుకున్నాడు అల్లు అర్జున్. ఒకప్పుడు అడపదడప అవకాశాలు అందుకుంటూ ఇండస్ట్రీలో కొనసాగిన బన్నీ ప్రెజెంట్ వరుస పాన్ ఇండియా అవకాశాలు అందుకుంటూ దూసుకుపోతున్నాడు. ఇక pushpa సినిమాకి గాను అల్లు అర్జున్ కి నేషనల్ అవార్డు సైతం దక్కిన సంగతి తెలిసిందే. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం pushpa సీక్వెల్ లో ఫుల్ బిజీగా ఉన్నాడు బన్నీ. అంతేకాకుండా ట్రోలింగ్ లో కూడా బన్నీ పేరు బాగానే వైరల్ అవుతుంది. ఇటీవల ఎలక్షన్స్ లో వైసీపీ తరపున ఎమ్మెల్యేకి బన్నీ సపోర్ట్ చేయడంతో ఈయనపై విమర్శలు వెదజల్లాయి. దీంతో బన్నీకి పలువురు తిట్టడం మొదలుపెట్టారు. ఇక తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ గెలవడంతో అల్లు అర్జున్ సినిమాకి పెద్ద ఆటంకం ఏర్పడిందంటూ ఓ రూమర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాదు అనుకుని బన్నీ వైసీపీలో ఉన్న తన ఫ్రెండ్ కి సపోర్ట్ చేశాడు. కానీ ఒక్కసారిగా వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోవడంతో అల్లు అర్జున్ ట్రోలింగ్ లో ఇరుక్కున్నాడు. ఇక ప్రెజెంట్ బన్నీ చేస్తున్న pushpa మూవీకి మోడీ కారణంగా ఆటంకం ఎదురైనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి అది ఎలానో తెలియకపోయినప్పటికీ ప్రెజెంట్ ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.